హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ శిరీష. ఈరోజు పీతల కర్రీ చేయబోతున్నానండి. పీతల్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, 2-3 లవంగాలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా మిక్సీ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది. 4 పచ్చిమిర్చి పొడుగ్గా చీలి వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేస్తున్నాను. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఈ మసాలా అంతా వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మీడియం మంట మీద వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగింది చూసారా, నూనె సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిలో క్లీన్ చేసి ఉంచిన ఈ పీతలను వేసేద్దాం. దీనిలోనే టేస్ట్కి సరిపోయే ఉప్పు, ఇంకా పసుపు వేసి కలుపుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిద్దాం. మగ్గాయి ముక్కలు. ఇప్పుడు 3 వంకాయలు తీసుకుని నిలువుగా చీలి వేస్తున్నాను. 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. బాగా కలుపుకుని ఒక నిమిషం మగ్గిద్దాం. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని పులుసు వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి.
బాగా కలుపుకుని పులుసు దగ్గర పడేంత వరకు ఉడికిద్దాం. పులుసు చక్కగా ఉడుకుతుంది. ఇలా పీతల పులుసులో వంకాయలు వేసుకుంటే టేస్ట్ రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పీతల పులుసు రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.